తెలంగాణ రాష్ట్రానికి దక్కాల్సిన నీళ్లు గోదావరి కృష్ణా జలాలు తెలంగాణ రాష్ట్రానికి ఖచ్చితంగా దక్కాల్సింది. ఈరోజు ఆ నీళ్ళని అప్పనంగా రేవంత్ రెడ్డి తీసుకుపోయి ఆంధ్ర గవర్నమెంట్కు ఆయన గురువు గారికి దారాదత్తం చేస్తుంటే అది చూసి kcr గారు చలించిపోయి మనం తెలంగాణ ప్రజలని ఏకం చేయాలి, తెలంగాణ సావు నోట్లో తలబెట్టి తీసుకొచ్చిన తెలంగాణ ఈరోజు అన్యాయం అయిపోతూ ఉంటే రేవంత్ రెడ్డి అనే ముసుగులో ఈ రియల్ ఎస్టేట్ బ్రోకర్ ఈరోజు తెలంగాణ ప్రజలని మోసం చేసి సీఎంగా గద్దెనెక్కి ఈరోజు మోసం చేస్తూ ఉంటే అది చూసి తెలంగాణ ప్రజలు అన్యాయం అయిపోతురని ఆ యొక్క బాధతోని ఈరోజు తెలంగాణ భవన్కి వచ్చి కార్యవర్గ నిర్ కార్యవర్గ సమావేశం ఏర్పాటు చేసి జనజాగృతం అంటే జనాలని జాగృతం చేయడం జరుగుతూ ఉన్నది.
అంటే కృష్ణా జలాలలో వాటా ఎక్కువగా ఆంధ్ర వాళ్ళకు పోయేటట్టే చేసింది kcr అని చెప్పేసి మాట్లాడతాడు కదా రేవంత్ రెడ్డి.
ఇప్పుడు ఇదే విషయం గతంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు కూడా చెప్పిర్రు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి kcr గారు సూటిగా సవాల్ విసిరారు. ఇక్కడ మన బేగంపేట ఎయిర్పోర్ట్ నుంచి ఇంకో గంట సేపు ఉంటా ఉత్తమ్ కుమార్ రెడ్డి, నువ్వు మొగోనివైతే నేను సంతకం పెట్టిన పేపర్ తీసుకురమ్మని చెప్తే ఈయన పారిపోయిండు. రేవంత్ రెడ్డి కూడా అంతే, కేవలం ఆయన గురువు గారికి గురుదత్తత కింద, అరే నువ్వు గురుదత్తత కింద ఏదైనా ఇచ్చుకునేది ఉంటే పోయి ఆంధ్ర పోయి ఆయన సంఖ నాకురా చంద్రబాబుది, తెలంగాణ ప్రజలకు రావాల్సిన నీళ్లను ఎందుకు రావాలని అప్ప చెప్తా ఉన్నావు. తెలంగాణ రాష్ట్రం సిద్ధించిందే నీళ్లు, నిధులు, నియామకాలు గురించిరా. ఈరోజు తెలంగాణ ప్రజలకు దక్కాల్సిన నీళ్లను నువ్వు ఆంధ్ర వాళ్ళకు కట్టబెడతా ఉంటే బిడ్డ తెలంగాణ బిడ్డలం ఖచ్చితంగా నీ గల్లా పట్టుకొని బరాబర్ అడుగుతాం. మా నీళ్లను మాకు కావాలి, మా నీళ్లను మా తెలంగాణ ప్రజలే మా తెలంగాణ ప్రజలకే అందాలి.
కానీ మళ్ళా నేనే వస్తా అధికారంలోకి, ఈ రెండేళ్ళు మంచిగానే చేసినా అన్ని అమలు చేసుకుంటా పోతా ఉన్నా, చేసిన అప్పులన్నీ లేకపోతే వచ్చిన ఇన్కమ్ అంతా kcr చేసిన అప్పులకే మిత్తిలకే పోతా ఉన్నది అని చెప్పేసి మాట్లాడుతా ఉన్నాడు కదండి, ఏం చెప్తూ?
ఇప్పుడు kcr గారు తొమ్మిదిన్నర సంవత్సర కాలంలో చేసిన అప్పు మనం ఎవరో చెప్పలే. ఢిల్లీలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏదో బీజేపీ ప్రభుత్వం ఎంపీ అడిగితే కాగ్ రిపోర్ట్ వచ్చింది, kcr గారు చేసిన అప్పులు మూడు లక్షల ముప్పై వేల కోట్లు మాత్రమే. తెలంగాణ రాష్ట్రంలో ఇరవై రెండు వేల ఇరవై మూడు నుంచి ఈ ఇరవై ఐదు కాలంలో ఈ రేవంత్ రెడ్డి సన్నాసి చేసిన అప్పు నాలుగు లక్షల కోట్లు. నాలుగు లక్షల కోట్లు ఎవరికి ధారాదత్తం చేసినవురా? kcr గారి లెక్క నువ్వు కాళేశ్వరం కట్టినావా? బిడ్డలకు నువ్వు ఈరోజు ఆడబిడ్డలకు కళ్యాణ లక్ష్మి ఇచ్చినావా? వితంతువులకు నువ్వు రెండు వేల పింఛన్ ఇచ్చినావా? వికలాంగులకు నాలుగు వేల పింఛన్ ఇచ్చినావా? రైతులకు రైతు బంధు ఇచ్చినావా? ఏమి ఇచ్చినావురా? రైతు ప్రమాదవశాత్తు చనిపోతే రైతు బంధు, రైతు భరోసా కింద వాళ్ళకి ఐదు లక్షల స్కీమ్ ఇచ్చినావా? ఏమి ఇచ్చినావా అని చెప్పి నువ్వు నాలుగు లక్షల కోట్ల అప్పు చేసినావురా. నువ్వు అప్పు చేసింది కేవలం నీ హంగు ఆర్భాటాల కోసమే.
అందాల పోటీ అని చెప్పి ఐదు వందల కోట్లు ఖర్చు చేస్తేవి. ఐదు వందల కోట్లు ఖర్చు చేసి ఐదు రూపాయలైనా లాభం తెచ్చినావా? మెస్సీ వస్తే అన్ని లాగు చూపియనీకే, నువ్వు వేసుకున్న నీ మనవడు ఫుట్బాల్ తన్ననీకే రెండు వందల కోట్లు ఈరోజు ఖర్చు చేస్తేవి. ఇవన్నీ ఎవరి పైసలు? నువ్వు చేసిన అభివృద్ధి ఏంది? ఈరోజు తెలంగాణ ప్రజలు గ్రామీణ ప్రాంతంలో కర్రు కాల్చి వాత పెట్టిరు కాంగ్రెస్ పార్టీని. ఇది దిశానిర్దేశం ఈరోజు జరిగింది. అందుకనే ఎంపీటీసీ జడ్పీటీసీ ఎలక్షన్ పెట్టకుండా రేవంత్ రెడ్డి వీపు చూపి పారిపోయిండు. ఖచ్చితం ఈ విషయం. ఎందుకంటే సర్పంచ్ ఎలక్షన్లోనే ఆయన దాదాపుగా మ్యాక్సిమం సీట్లు ఓడిపోవడం జరిగింది. ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ఖచ్చితంగా ఆయన తానున్నది. ఈసారి తెలంగాణ రూరల్ ప్రజలు కర్రు కాల్చి వాత పెడతారు. మన కాంగ్రెస్ నాయకులని చింత చెట్టు కట్టేసి లాగుల తొండలు ఇడుస్తారనే సమాచారం ఆయనకు ఉన్నది. కాబట్టే ఎంపీటీసీ జడ్పీటీసీ ఎలక్షన్లు పెట్టకుండా పారిపోయిండు రేవంత్ రెడ్డి.